ఇక వల్లభనేని వంశీని హనుమాన్ జంక్షన్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించారు. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో కస్టడీకి తీసుకున్నారు. వంశీని కంకిపాడు పోలీస్ స్టేషన్ కు తరలించారు. కస్టడీలో 2 రోజులు వంశీని పోలీసులు ప్రశ్నించనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, వల్లభనేని వంశీని కంకిపాడు పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లిన నేపథ్యంలో మరి 2 రోజులు ప్రశ్నించనున్నారు. మరి దీనికి సంబంధించిన వివరాలేంటి?
దుర్గా, మొత్తానికి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి సీనియర్ నేతగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ ను 2 రోజులు కస్టడీకి ఇస్తూ కూడా నూజివీడు కోర్టు ఇప్పటికీ దానికి సంబంధించినటువంటి తీర్పు వెలువరించి 2 రోజుల కస్టడీ పాటు ఏదైతే నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించినటువంటి అంశంలో వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఈ ఫ్రాడ్ చేశారనేటువంటి విధానంలో వల్లభనేని వంశీని ఇప్పటికే 2 సార్లు అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానానికి తీసుకువెళ్ళి అక్కడ విచారించిన తర్వాత పోలీసులు కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. కస్టడీ పిటిషన్ లో 2 రోజులు 3 రోజులు కస్టడీకి ఇవ్వాలన్నటువంటి నేపథ్యంలో ఆ 2 రోజులకు కస్టడీకి ఇస్తూ కూడా పోలీసులకు అటు న్యాయస్థానం తీర్పునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో వల్లభనేని వంశీని కొద్దిసేపటి కిందటే ఆ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లినటువంటి తెలుస్తుంది. పోలీస్ అధికారులు అంటే ఈ నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా ఇందులో ఆ వల్లభనేని వంశీ ఎందుకు దీనికి పాటుపడాల్సి వచ్చినటువంటి అవసరం ఉంది, అది దీని వెనక ఎవరున్నారు, ఎందుకు వల్లభనేని వంశీ దీన్ని చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనే దానిపైన కూడా ప్రధానంగా పోలీసు అధికారులు ప్రశ్నించబోతున్నట్లు కూడా తెలుస్తుంది. మరి చూడాలి వల్లభనేని వంశీ ఈ 2 రోజుల కస్టడీకి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తారు ఏంటనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశంగా ఉందని చెప్తుంది.
రైట్ రాజ్ కుమార్, అయితే మనం చూస్తూనే ఉన్నాం, అంటే వల్లభనేని వంశీని చూసిన వాళ్ళందరూ ఆయనకి ఏదో ఆరోగ్య సమస్య ఉన్నట్లుగా భావిస్తున్న నేపథ్యంలో మరి వైద్య పరీక్షలు చేశారు కదా, సో దీనికి సంబంధించి మరి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
అంటే ఆరోగ్య పరిస్థితి కాస్త ఇబ్బందికరంగానే ఉందని అటు కుటుంబ సభ్యులతో పాటు వల్లభనేని వంశీని చూసిన ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చేసినటువంటి పనులు ఏవి కూడా అటు ఆరోగ్య పరిస్థితులు బాగోపోయినా ఇంకోటి ఏదన్నా కూడా ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజాస్వామ్యాన్ని పక్కదారి పట్టించినటువంటి నేపథ్యంలో ఆ వైద్య పరీక్షలు నిర్వహించి అక్కడ ఆరోగ్యం స్థిరంగా ఉన్నటువంటి తర్వాత మాత్రమే కస్టడీకి తీసుకెళ్తారు. కస్టడీలో మళ్ళీ కస్టడీ అయిపోయిన తర్వాత తిరిగి తీసుకొచ్చే సమయంలో కూడా వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. సురక్షితంగాను ఆరోగ్యకరంగా ఉన్న తర్వాత మాత్రమే ఆ కస్టడీ అంతా కూడా పూర్తవుతుందని భావించవచ్చని చెప్పుకోవచ్చు. Durga.
Right, thank you Raj Kumar.